ఎన్టీఆర్, తెలుగుదేశం, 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 తెలుగుదేశం. నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగు
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
పార్టీ అబ్జర్వర్గా ఇచ్చేసినటువంటి పరిశీలకులు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాసరి శేషు గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ శ్రీమతి సుజాత గారికి, రాష్ట్ర కార్యదర్శి నాగేశ్వరరావు గారికి, అలాగే
మరి ఎక్స్ఎంపీపీ బర్రే నెహ్రూ గారు ఎక్కడున్నా సరే వేదిక పైకి రావాల్సిన కోరుతున్నాం.
పనిచేసిన తెలుగుదేశం పార్టీ ఈ రోజున మనందరం కూడా అలాగే పదవులు ఇవ్వడం జరిగింది. టౌన్ కావచ్చు, వీరవాసరం మండలం కావచ్చు, రూరల్ కావచ్చు, అలాగే పార్టీ ఆదేశాల ప్రకారం క్లస్టరు, యూనిట్, బూత్, గ్రామ, వార్డులు అన్నీ కూడా మరి కమిటీలు వేయడం జరిగింది. దాదాపుగా ఇది ఎప్పుడు కూడా మన మహానాడుకే పూర్తి చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రతిదీ ఒక్కొక్కటిగా వేస్తూ ఈ రోజున అధికారికంగా అన్ని కమిటీలకి కూడా రాష్ట్ర పార్టీ నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారికంగా ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళందరూ కూడా ఒక బాధ్యతని, పదవిని బాధ్యతగా తీసుకోవాలని ఒక నిర్ణయంతో మరి 11, 12, 13 తారీఖులు ఈ ప్రమాణ స్వీకారోత్సవాలు పెట్టడం జరిగింది. కొన్ని అన్ని కారణాల వల్ల మనం ఈ రోజున పెట్టుకోవడం జరిగింది. ఒక ఈ ఛాంబర్ చాలా చిన్నదిగా ఉందని అనుకోవచ్చు.
ప్రమాణ స్వీకారాలు చేస్తున్నామంటే ఊరికే అల్లటప్పగా వచ్చేటువంటి ఈ పార్టీలో పదవులు అల్లటప్పగా వచ్చేటువంటి పదవులు కాదు. చాలా పార్టీల్లో పిలిచి ఏదో పదవి తీసుకో రా అని పిలిచేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ పార్టీలో ఒక పదవి కోసం 10 మంది కొట్లాడుకునేటువంటి బలమైనటువంటి పార్టీ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి పదవి రావడం అంటే అదేదో మనకి చక్కగా కుర్చీ వేసి సన్మానం చేయటం కాదు, చాలా బాధ్యత కలిగినటువంటి పదవులు. ముఖ్యంగా ఇప్పుడు మరింత బాధ్యత కలిగినటువంటి పదవులు. మీ మీ వార్డుల్లో కానీ, మీ మీ బూతుల్లో కానీ, మీ మండలంలో కానీ.